సేవ చేయొచ్చు కదా సార్ నర్స్ అయితే.
డాక్టర్ అయితే
డాక్టర్ అయితే చేయొచ్చు, కాకపోతే మన చదువుని బట్టి మనం చూసుకోవాలి కదా.
అవును, చదువుకుంటా ఎందుకు కావు?
అవుతాను సార్, చదువుతా, ప్రయత్నిస్తాను.
ప్రయత్నంలా గన్ షాట్గా కావాలి.
అవుతాను సార్.
ప్రయత్నం, డిటర్మినేషన్. అవుతాం అంటే అవ్వాలి. ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి, ఆలోచించాలి. అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేవు? అప్పుడు సాధ్యం. కొద్దిగా మీ నాన్న ఏం చేస్తారమ్మా?
శారీస్ అమ్ముతారు సార్, శారీస్ అమ్ముతారు.
సరే, అందుకేమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి. నువ్వు
తమ్ముడు
తమ్ముడు ఏం చేస్తాడు?
Seventh class.
ఎక్కడెక్కడికి వస్తాడా?
వేరే స్కూల్, వేరే స్కూల్.
ఏ స్కూల్ మా?
Little star.
Private స్కూలా?
Yes sir.
బాగుంటుందా?
బాగానే
మీ బంధువులు ఎవరన్నా నర్సెస్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎవరున్నారు?
పెద్దమ్మ సార్,
పెద్దమ్మ. ఎక్కడ పని చేస్తుంది?
గుంటూరులో
దినానికి ఎన్ని గంటలు చదువుతావు నువ్వు?
సార్.
స్కూల్కి వచ్చినాక హోంవర్క్ ఎంత, ఎన్ని గంటలు చేస్తావు?
ఒక six hours, five hours
Five six hours చేస్తావా? ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా?
చేస్తాను.
ఏ పని చేస్తావు?
ఇంటికి వెళ్ళి బట్టలు తీసి అంటుకొని ట్యూషన్కి వెళ్తాను స్కూల్లో.
అంటే ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు? కొన్ని అన్నా
అక్కడ ఒక సబ్జెక్ట్ అని ఉండిద్ది సార్. ఆ సబ్జెక్ట్ తీసుకొని చదివిన తర్వాత స్కూల్లో సబ్జెక్ట్ చదివేసి ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెం చదువుకొని అన్నం తినేసి పడుకుంటాను.
నీ అనుభవం ఏంటి? పిల్లలందరూ బాగుంటారా? మీ స్కూల్లో చెడు అలవాట్లు కానీ ఉన్నాయా?
ఏం లేవు సార్.
అంటే నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే నువ్వేనా?
సార్?
నాకు చెప్పాలని చెప్తున్నావా లేకపోతే?
కాదు సార్, ఏం అలవాట్లు లేవు, మంచిగానే.
పిల్లలందరూ మంచి పిల్లలేనా? అందరికి సర్వ్ చేయండి అన్నీ. ఇంకా ఏముంది?
అంటే సార్, అన్నము, పప్పు, కూర. మధ్యాహ్నం భోజనం పెట్టారనుకో సార్, సాటర్డే కనుక ఇంకేం పెట్టారు.
మూడేనా?
మిగతా ఐదు రోజులు గుడ్డు సార్. సాటర్డే గుడ్డు పెట్టారు.
సాటర్డే గుడ్ ఇస్తారు.
సాటర్డే గుడ్డు పెట్టారు. స్టాండర్డ్గా అంటే జనరల్గా పిల్లలు పెట్టేది తల్లిదండ్రులు కూడా పెట్టమని చెప్పారు సార్. ప్రత్యేకంగా చేయమని వాళ్ళు కూడా.